హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ సెవెన్లోకి వెళ్ళిపోదామా? సరిగ్గా పన్నెండు సంవత్సరాల క్రితం శ్రవంతి తండ్రికి బదిలీ కావడంతో కుటుంబం మొత్తం కొత్తగా విజయవాడకి మకాం మారింది. మొదటి నుండి రాఘవరావుకి ఆడపిల్లలంటే చిన్నచూపు. చదివి ఉద్యోగాలు చేసి ఏం ఉద్ధరించాలి, ఇంట్లో భర్తచాటు భారీగా పెరిగితే చాలు అనే ఆలోచన కలవాడు. మాధవి బలవంతంతో పిల్లలను చదివించడానికైతే ఒప్పుకున్నాడు. కానీ ఎప్పుడూ గర్ల్స్ స్కూల్లోనే చేర్చేవారు. శ్రవంతి, శ్రావణి ఇద్దరు గర్ల్స్ స్కూల్లోనే చదువుకుంటూ ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళు. బట్ మధ్యలో బదిలీ కావటం వల్ల ఎక్కడా సీటు దొరకకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో శ్రవంతిని కో ఎడ్యుకేషన్ హై స్కూల్లో, శ్రావణిని ఎలిమెంటరీ గర్ల్స్ స్కూల్లో చేర్చారు. ముందు నుండి చదువు అంటే ఇష్టం ఉండి చదువే ప్రాణంగా పెరుగుతున్న శ్రవంతి స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకునేది. కానీ క్లాస్లో మిడిల్ జాయినింగ్ అవ్వటం, అందులోనూ అది సెంట్రల్ సిలబస్ కావడం, అలాగే కొత్త వాతావరణం, ఇవన్నీ కూడా శ్రవంతికి భయంగా అనిపించి చదవడానికి కాస్త ఇబ్బంది పడేది. అందులోనూ అది కో ఎడ్యుకేషన్ అవ్వడంతో అంత వేరంగా ఎవరితో మింగిల్ అవ్వలేక కాస్త ఇబ్బందిగానే ఉండేది. టీచర్లు కూడా శ్రవంతి ఇబ్బందిని పట్టించుకోకుండా తను బాగా చదవదేమో, అలా అయితే అనవసరంగా స్కూల్కి ఉన్న రెప్యుటేషన్ పోతుందేమో అని కోప్పడేవారు. దాంతో ఇంకా భయపడిపోయిన శ్రవంతి స్కూల్కి వెళ్ళాలి అంటేనే వణికిపోయేది. ఆ పుస్తకాలు, సిలబస్ చూస్తే భయపడిపోయేది. తల్లిదండ్రులకి చెప్దామా అంటే ఎక్కడ స్కూల్ మాన్పించేస్తారో అనే భయం ఒక పక్క. అందుకే మౌనంగా ఉండేది. అటువంటి టైంలోనే పరిచయం అయ్యాడు క్లాస్ టాపర్ అయిన అమర్, అమరేంద్ర వర్మ. మంచి ఎత్తు, రంగు, చూడగానే ఆకట్టుకునే మొహంతో పాటు తన నడకలో, వేసుకునే బట్టల్లో, యాక్సెసరీస్లో అన్నింట్లోనూ తన స్టైల్ కొట్టొచ్చినట్లుగా కనిపించేది. అందంతో పాటు చురుకుగా ఉంటూ అందరితో కలివిడిగా ఉండే తత్వం అమర్ సొంతం. అందుకే చదువులోనూ ఆటపాటల్లోనూ ఎప్పుడూ ముందుండే అమర్ అంటే స్కూల్లో పిల్లల దగ్గర నుండి టీచర్ల వరకు అందరికీ ఇష్టమే. తను ఎవరినైనా త్వరగా అర్థం చేసుకునే మనస్తత్వం కలవాడు. అందుకే శ్రవంతి ఇబ్బందిని కూడా ఆమె చెప్పకపోయినా త్వరగానే తెలుసుకున్నాడు. ఆ రోజు శ్రవంతిని ప్రిన్సిపల్ సార్ పిలిచి రేపు వచ్చేటప్పుడు తన తల్లిదండ్రులను తేవలసింది అని చెప్పడంతో ఇక ఈ స్కూల్లో అందరి చేత మాటలు పడుతూ చదవటం తన వల్ల కావటం లేదు, ఇక అందరి ముందు తలదించుకుంటూ అవమానపడే కన్నా చదువు మాని ఇంట్లో ఉండడమే మేలు అనుకుని స్కూల్లో ఏడుస్తూ కూర్చుంది శ్రవంతి.
అలా ఏడుస్తూ కూర్చున్న శ్రవంతి ఎదురుగా వచ్చి నిలబడి, హలో, నా పేరు అమర్, అమరేంద్ర వర్మ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు అమర్. తన కన్నీరు కనిపిస్తే ఎక్కడ వెక్కిరిస్తాడో అని తెలిసి పక్కకు తిరిగి కన్నీరు తుడుచుకుని, అయితే నాకేంటి అని లేచి వెళ్ళిపోబోయింది శ్రవంతి. చూడటానికి చాలా క్యూట్గా ఉన్నావు, చక్కని మొహం, అందమైన కళ్ళు, కానీ ఆ కన్నీరే నాకు నచ్చలేదు అంటూ మాటలు కలిపాడు అమర్. మీ పని మీరు చూసుకోండి, నేనేం చేస్తే మీకెందుకు అంటూ కోపగించుకుని రెండడుగులు ముందుకు వేసిన శ్రవంతి చేయి పట్టుకుని, నాతో ఫ్రెండ్షిప్ చేస్తే నీ ప్రాబ్లం తీరిపోతుంది అంటూ చిరునవ్వుతో చెప్పాడు అమర్. చేయి విడిపించుకుని వెనక్కు తిరిగి అర్థం కానట్లుగా చూసింది శ్రవంతి. నేను నిజమే చెప్తున్నాను, నువ్వు ఈ స్కూల్లో చేరిన రోజు నుండి గమనిస్తూనే ఉన్నాను. ఇక్కడ క్లాసెస్ నీకు సరిగ్గా అర్థమవుతున్నట్లుగా అనిపించటం లేదు, పైగా చదవటానికి చాలా ఇబ్బంది పడుతున్నావు అంటున్న అమర్ వైపు కాస్త డల్గా చూసి, అలాంటిదేం లేదు, నేను బాగానే ఉన్నాను అని ముఖం తిప్పుకుంది శ్రవంతి. హా, అందానికి తగ్గ కోపమే ఉంది, కానీ నేను చెప్పేది పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది అన్న అమర్తో, ఇంకొకసారి అలా మాట్లాడితే ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అన్న శ్రవంతికి, ఇప్పటికే ప్రిన్సిపల్ సార్ నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధమయ్యారని నాకు తెలుసు అన్న అమర్ మాట వినగానే, ఈ విషయం ఈ అబ్బాయికి ఎలా తెలిసింది అని అదిరిపడింది శ్రవంతి. అందుకే చెప్తున్నాను, నువ్వు నాతో స్నేహం చేస్తే నేను నీకు అర్థం కాని క్లాసెస్ అర్థమయ్యేలా చెప్పటమే కాకుండా రేపు మీ అమ్మా నాన్నలను స్కూల్కి రావాల్సిన అవసరం లేకుండా ప్రిన్సిపల్ సార్తో నేనే మాట్లాడతాను అన్న అమర్ మాటలకు తన వైపు తిరిగి పైనుండి కింద వరకు చూసింది శ్రవంతి. ఏంటి వీడు ఉత్తి బడాయి చెప్తున్నాడు అనుకుంటున్నావా? నేను ఈ స్కూల్లో టాపర్ని, పైగా ఈ స్కూల్ ప్రిన్సిపల్ సార్ మా నాన్నగారు ఇద్దరు ప్రాణ స్నేహితులు అంటూ అమర్ చెప్తున్న మాటలు నమ్మశక్యంగా లేకపోయినప్పటికీ తన సమస్య తీరేందుకు మార్గంలా అనిపించడంతో అయిష్టంగానే తలూపింది శ్రవంతి కూడా. సరే అయితే ఈ రోజు నుండి మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని బొటకని వేలు చూపించాడు అమర్. తన సమస్య తీరాలని ఇష్టం లేకపోయినా తను కూడా ఓకే ఫ్రెండ్స్ అంటూ తన వేలుతో అమర్ వేలుకి ఆనించింది. హమ్మయ్య, ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం. ఇప్పటికైనా కొంచెం ఆ మొహంలో నవ్వు చూపించొచ్చుగా. నువ్వు నవ్వితే ఇంకెంత అందంగా ఉంటావో చూడాలని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నా. కానీ స్కూల్కి వచ్చినప్పటి నుండి ఏ రోజు నువ్వు నవ్వనే లేదు. ఒక్కసారి నవ్వవా అంటూ కాస్త చనువు తీసుకుని మాట్లాడాడు అమర్, చాలా క్యాజువల్గా అందరితో మాట్లాడేటట్టు.
ఇదిగో నీతో స్నేహం చేస్తున్నా కదా అని ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి వేధిస్తే మాత్రం నేను వెళ్ళిపోతా. ఈ స్కూల్ మానేస్తే వేరే స్కూల్లో జాయిన్ చేస్తారు అంతే కదా, అంతకు మించి ఏం జరుగుతుంది అంటూ కాస్త చిరాకుగా అంది శ్రవంతి తనతో మాటలు తగ్గించేందుకు. అబ్బో కోపం ఆకాశానికి ఉందిగా, సరే నవ్వద్దు, ఇలాగే కోపంగా ఉండు అన్న అమర్ వైపు చూసి, నిజంగానే నా ప్రాబ్లం తీరే మార్గం నీకు తెలుసా లేదా? అనవసరంగా టైం వేస్ట్ చేయటానికి ఆట పట్టించడానికి మాత్రం ట్రై చెయ్యొద్దు అంటూ కాస్త కన్ఫ్యూజింగ్ ఫేస్తో అడిగింది శ్రవంతి. తను అలా క్యూట్ ఎక్స్ప్రెషన్తో అడుగుతూ ఉంటే అమర్కి చాలా నవ్వొచ్చింది. సరే తల్లి చెప్తాను, నువ్వు నాతో పాటు రా అని శ్రవంతి పర్మిషన్ లేకుండా తన చేయి పట్టుకుని ముందుకు వెళ్తున్న అమర్ వైపు కాస్త కోపంగా చూసి, చేయి విడిచిపెట్టి నువ్వు ముందు పద, నీ వెనక నేను వస్తాను, నేను రాగలను, నువ్వేం పట్టుకుని వెళ్లాల్సిన అవసరమే లేదు అని చేయి విడిపించుకుంది శ్రవంతి. దానికెందుకు మేడం అంత కోపం, కనీసం ఆ మాటైనా మామూలుగా చెప్పొచ్చు కదా అంటూ శ్రవంతి వైపు కాస్త అసహనంగా చూశాడు అమర్. అమర్ వెనకే నడుస్తున్న శ్రవంతి తన వైపు చూసి, ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అంది. ప్రిన్సిపల్ సార్ రూమ్కి. ఓకేనా అన్నాడు అమర్. అమ్మో ప్రిన్సిపల్ సార్ రూమ్కా, నేను రాను బాబు, అతను చాలా గంభీరంగా ఉంటారు, తన మాటలు కూడా భయపెట్టేలా ఉంటున్నాయి, మళ్ళీ నన్ను చూస్తే అమ్మా నాన్నల కోసం అడుగుతారు అని భయపడుతున్న శ్రవంతితో, అబ్బా నేనున్నాను కదా పద అని బలవంతంగా మళ్ళీ శ్రవంతి చేయి పట్టుకుని బలవంతంగా ప్రిన్సిపల్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు అమర్. భయం భయంగా కాస్త టెన్షన్గా గుటకలు మింగుతూ ముఖమంతా చెమట పట్టి గదిలోకి అడుగుపెట్టింది శ్రవంతి. గుడ్ ఈవినింగ్ సార్ అంటూ నవ్వుతూ పలకరించిన అమర్ మాటలకు ఒక్కసారిగా తలపైకెత్తి చూసిన ప్రిన్సిపల్, అరే అమర్ గుడ్ ఈవినింగ్, నువ్వేంటి ఇలా వచ్చావు, ఏమైనా ప్రాబ్లమా అంటూ అమర్ పక్కనే ఉన్న శ్రవంతి వైపు చూసి, ఈ అమ్మాయి నీతో వచ్చిందేంటి అని కాస్త అనుమానంగా శ్రవంతి వైపు చూస్తూ అడిగారు ప్రిన్సిపల్ సార్. సాధారణంగా స్కూల్లో స్టూడెంట్స్కి ఏ ఇబ్బంది కలిగినా, టీచర్స్ క్లాసెస్ సరిగ్గా చెప్పకపోయినా, లేదా స్కూల్లో క్లీనింగ్ సరిగ్గా జరగకపోయినా వెంటనే రెస్పాండ్ అయ్యి కంప్లైంట్ ఇస్తాడు అమర్. సార్ తన పేరు శ్రవంతి, ఈ మధ్యనే మన స్కూల్లో కొత్తగా జాయిన్ అయింది.
తెలుసు, చాలా బాగా చదువుతుందని, మంచి స్కోర్ ఉందని అబద్ధం చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఈ స్కూల్లో సీట్ తీసుకున్నారు. తీరా చూడబోతే తన వల్ల మన స్కూల్కే చెడ్డ పేరు వచ్చేలా ఉంది. అస్సలు బాగా చదవటం లేదు, యాక్టివ్గా కూడా ఉండటం లేదని టీచర్స్ అందరూ కంప్లైంట్ చేస్తున్నారు అన్నారు ప్రిన్సిపల్ కాస్త కోపంగా. సార్, అందరూ కంప్లైంట్ చేస్తున్నారని మీరు కూడా తన గురించి తప్పుగా అనుకుంటే ఎలా సార్? తను నిజంగానే బాగా చదువుతుందేమో, ఒకవేళ మన స్కూల్ క్లైమేట్ తనకి అలవాటు పడక భయపడుతుందేమో, అది మీరైనా అర్థం చేసుకోవాలి కదా, ఒక్క అవకాశం ఇచ్చి చూడాలి కదా సార్ అంటూ అమర్ చెప్పిన మాటలకు ప్రిన్సిపల్ సార్ మాత్రమే కాదు, శ్రవంతి కూడా అలానే వింటూ ఉండిపోయింది. అవును అమర్, నువ్వు చెప్పిన తరువాత ప్రాబ్లం నాకు అర్థమైంది. నువ్వు చెప్పినట్లుగా తను స్కూల్కి అలవాటు పడలేదేమో, సో ఒక అవకాశం ఇచ్చి చూస్తాను అన్న ప్రిన్సిపల్ స్రవంతి వైపు తిరిగి, శ్రవంతి, ఈ రోజు నుండి సరిగ్గా పది రోజులు టైం ఇస్తున్నాను. వస్తున్న ఎగ్జామ్స్లో నీ మార్కులను చూసి దాన్ని బట్టి మీ పేరెంట్స్తో మాట్లాడతాను. ఈ టెన్ డేస్ నీకేమైనా లెసన్స్ అర్థం కాకపోతే నిర్మోహమాటంగా టీచర్స్ని అడుగు. నేను కూడా టీచర్స్ అందరికీ నీ గురించి చెప్తాను. అలాగే అమర్, నువ్వు కూడా శ్రవంతికి హెల్ప్ చేయి. తను ఒకవేళ టీచర్స్ని అడగడానికి భయపడినా ఒక స్టూడెంట్గా నువ్వే తనకు అర్థం కాని లెసన్స్ అన్నీ వివరంగా చెప్పు అన్న ప్రిన్సిపల్ మాటలకు సంతోషంగా ఒకరి వైపు ఒకరు చూసుకుని తరువాత ప్రిన్సిపల్ వైపు తిరిగి thank you so much sir అని బయటకు వచ్చారు ఇద్దరు. హమ్మయ్యా, నీ ప్రాబ్లం తీరిపోయినట్లే కదా, ఎప్పటికైనా నవ్వొచ్చు కదా శ్రవంతి అని మొహం మార్చుకున్న అమర్ని చూసి thank you Amar, నా పేరు శ్రవంతి అంటూ తన చేతిని ముందుకు చాచి నవ్వుతూ ఫ్రెండ్స్ అంది శ్రవంతి. యాహూ, ఇప్పటికైనా నువ్వు నవ్వటం చూశాను, thank you thank you so much Sravanthi అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు అమర్ ఆనందంగా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇలా హ్యాపీగా మొదలైన వాళ్ళ పరిచయం ఎలా ప్రేమగా మారింది, మళ్ళీ ఎలా బ్రేక్ అయ్యింది అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.